శ్రీనివాసుడినే గురువుగా భావించి వారి సేవలో తరించారు. ఆ విశేషాలు.
కృష్ణం వందే జగద్గురుం కేశవాయ నమః కృష్ణాయ నమః అని సాక్షాత్ కృష్ణ పరమాత్మ సంపూర్ణ అవతారమైనా కూడా వెంకటేశ్వర స్వామి సాక్షాత్ విష్ణు అని, వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించనాథ్. ఈ శ్వేతవరాహ కల్పం అంతమయ్యే వరకు నేను భూలోకంలో శ్రీ భూ సమేతంగా వెంకటాచల పర్వతాల్లో ఉండి భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉంటానని సాక్షాత్ మహావిష్ణువు స్వయంభువ మన్వంతర కాలంలో వైకుంఠం నుంచి భూలోకానికి అవతరించినప్పుడు బ్రహ్మాది దేవతలకు ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు వరకు కూడా స్వామివారు ఇక్కడ సాక్షాత్తుగా ఉన్నారు. మాట్లాడతారు, మన ప్రశ్నలకు సమాధానం ఇస్తారు, మన వెన్నంటి ఉంటారు. కాబట్టి మన సందేహాలన్నీ మన మనసులో తోచే ముందే స్వామివారు మనకు సమాధానం ఇస్తారు. అది ఎంతోమంది మహానుభావులకు, మహాభక్తులకు, సిద్ధులకు, మహర్షులకు ఏర్పడిన ఒక మహత్తరమైన అనుభవం ఇది. అందులో ధ్రువబేరం మూలవర్లు శ్రీవారి దేవాలయంలో గర్భాలయంలో ఉన్న మూలవర్లు తన దక్షిణ హస్తంతో కుడి చేతితో తన పాదాలను చూపిస్తూ ఉంటారు. అంటే నా పాదాల దగ్గర నీవు శరణు పొందితే నీ పాపాలన్నీ నిర్మూలించి నీకు మోక్షం ఇస్తానని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించినట్టుగా మామేకం శరణం వ్రజ అని. కాబట్టి మనకు విద్య అనేది మోక్షం పొందడానికి చూపించే దారి కాబట్టి స్వామివారే ఆ దారి చూపిస్తారు. కాబట్టి స్వామివారే మన గురువు. స్వామివారిని మనం ఎలా పూజించుకోవాలో, ఏ విధానంగా, ఏ మంత్రాలతో, ఏ బీజాక్షరాలతో మనం స్వామివారిని ఉపాసించుకోవాలో అది స్వామివారే నిర్దేశిస్తారు. ఆ నిర్దేశం ప్రకారం మనం జరుపుతాం. మనం నిమిత్త మాత్రులం, జరిపించేది ఆయనే, మా మంత్రము ఆయనే, మంత్రఫలము ఆయనే, మంత్రబలము ఆయనే, దానివల్ల కలిగే మోక్షము ఆయనే. కాబట్టి ఆయన మనకు ఆత్మలో ఉండి ప్రబోధించే సూచనలు తీసుకొని మనం స్వామివారిని ఉపాసించుకుంటే స్వామివారిని పొందవచ్చు. ఇది వెంకటాచల మహత్యంలో కానీ, వెంకటేశ్వర రహస్యం అనే ఒక పవిత్రమైన గ్రంథంలో కానీ, వేదాల్లో కానీ, ఋగ్వేదంలో కూడా అరాయికాణే వికటే గిరింగచ్చ సిధాన్వే శరింబిడస్సు సుస్థవిష్టే సుస్థ చాదయామసి అని అనాదిగా ఎన్నో యుగాలుగా ప్రపంచంలోని భక్తులందరూ కూడా స్వామివారిని వచ్చి దర్శించుకొని స్వామివారి చుట్టూ ఉన్న పరివార దేవతల దగ్గర తమ కష్టాలు చెప్పుకొని వారి ద్వారా స్వామివారికి విన్నవించుకొని తమ కష్టాల నుంచి విముక్తి పొంది సంతోషంగా ఇంటికి వెళ్ళేవారని ఋగ్వేదంలో చెప్పబడింది. ఋగ్వేదం సుమారు 10,000 సంవత్సరాలకు ముందు ఏర్పడిన సాహిత్యం. కాబట్టి అంతటి జగద్గురువు ఆయన్ను ఉపాసించి ఆరాధించుకునే అవకాశం మనకు ఆ వంశంలో జన్మించడం వల్ల కలిగింది. కాబట్టి అది స్వామివారి యొక్క మహత్తరమైన అనుగ్రహం. కాబట్టి స్వామివారినే గురువుగా తీసుకొని ఆయన మనకు ఉపదేశించిన మంత్రాలతో బీజాక్షరాలతో ఆయన ఆరాధించుకుంటూ ఉంటాం. చివరిగా శరణాగతి, ఆయన పాదాల వద్ద శరణం పొందడం ఒక్కటే. ఈ ఐహికమైన విషయాలన్నీ వదిలేసి నువ్వే కావాలి, నువ్వే కావాలి, నిన్నే పొందాలి అని ఒకే ఒక వైరాగ్యంతో జ్ఞాన వైరాగ్య ఐశ్వర్యాలు కూడా ఆయనే ఇచ్చేది. స్వామివారి పాదాల చెంత శరణాగతి కావాలనే జ్ఞానము, దానివల్ల వచ్చే ఐశ్వర్యం, ఐశ్వర్యం అంటే ధనాది లౌకికమైన వ్యవహారాలు కాకుండా ఒక ఉన్నతమైన స్థితి, వైరాగ్యం, నువ్వు తప్ప నాకు ఇంకేది అక్కర్లేదనే వైరాగ్యం, ఇవన్నీ కూడా ఆయనే మనకు ప్రసాదిస్తారు. తర్వాత మనకు మోక్షాన్ని ఆయనే అనుగ్రహిస్తారు. కాబట్టి ఆయనే జగద్గురు.
గురు సాంగత్యంలో మీరు పొందిన అనుభూతి?
స్వామివారు ఎప్పుడు మనతో ఉంటారు, అది మనము నమ్మాలి. స్వామివారి దగ్గర మనం ఉన్నాము, స్వామివారు సాక్షాత్ అక్కడున్నారు, మనల్ని చూస్తుంటారు, మన మనసులోని మాట వింటారు, మనకేం కావాలో తెలుసుకుంటారు, మనకేం కావాలో ప్రసాదిస్తారు. మనం లౌకికమైన ఐహికపరమైన విషయాలు కోరినప్పుడు అది కూడా ఆయన అనుగ్రహిస్తారు, లేదని చెప్పరు. కానీ అవన్నీ అశాశ్వతమైన తెలుసుకొని మనకు ఈ దేహమే అశాశ్వతం, ఈ దేహానికి సంబంధించిన ఐహికమైన సుఖాలు మరింత అశాశ్వతం. కాబట్టి ఈ అశాశ్వతమైన విషయాలను కోరకుండా శాశ్వతమైన ఆయన సాన్నిధ్యం కోరడం అనేది మనకు పూర్వజన్మ సంస్కారం వల్ల అబ్బిన ఒక విశేషం. అది ఆ కోరిక కోరితే స్వామివారు తప్పకుండా అనుగ్రహిస్తారు. మనకు ఏ సమయంలో ఆయన్ని ఎలా ఆరాధించుకోవాలి ఏంటి అవన్నీ కూడా మనకు ఆయన అంతర్యామిగా ఉండి మన మనసులో మనకు స్ఫురింపజేస్తారు. అది సూచనలు మనం తెలుసుకోవాలి. దాని ప్రకారం మనం నడుచుకుంటే ఆయన పాదాలు పొందగలం. ఇది గురువుతో నాకున్న అనుబంధం. చాలా సింపుల్గా చెప్పవలసి వచ్చింది.
ఇంకా అంతకన్నా ఎక్కువ చెప్పడానికి నాకు అనుమతి లేదు.
బాగుంది. అయినా కూడా మీకు మీ గురువుతో ఉన్న అనుబంధం చాలా చక్కగా విశదీకరించారు. మీరు చాలా సంవత్సరాలు శ్రీవారి సేవలో తరించారు. సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి ప్రతినిత్యం మీరు పూజలు, ఉపచారాలు, అన్ని కార్యక్రమాలు నిర్వహించడం అంటే మీరెంత భాగ్యవంతులో అసలు. నిజంగా అందరం అనుకుంటాం అసలు. అయితే అటువంటి భాగ్యం అని అంటే ఎన్ని జన్మల పుణ్యఫలం?
అది ఆ వంశంలో పుట్టడం వల్ల నాకు కలిగిన ఒక అదృష్టం. అది మా తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం, స్వామివారి యొక్క అనుగ్రహం. అది కాకుండా కొన్ని గణితాల ప్రకారంగా జాతకరీత్యా కూడా చూస్తే ఈ వంశంలోకి కొన్ని ఆత్మలు మాత్రమే తిరిగి తిరిగి జన్మిస్తూ ఉంటాయనేది చెప్పబడి ఉంది. ఎందుకంటే మరణించేటప్పుడు ఏది కోరుకుంటారో అదే వచ్చే జన్మలో సిద్ధిస్తుంది. కాబట్టి ప్రతివారు కూడా ప్రతి జన్మలోనూ కూడా ప్రతి ఆత్మ కూడా మరణించేటప్పుడు మళ్ళీ నేను నీ సేవలోనే ఉండాలి, ఇంకేం కోర, మీ సేవలోనే ఉండాలి, నా వంశం ఎప్పుడు నిన్ను సేవించుకుంటూ ఉండాలి, ఇదొక్కటే కోరుతారు. కాబట్టి ఆ ఆత్మలు మళ్ళీ మళ్ళీ ఈ వంశాల్లోనే నాలుగు నాలుగు కుటుంబాల్లోనే పుడుతూ ఉంటాయి, స్వామివారి సేవలో తరిస్తూ ఉంటారు. దీనికి చాలా సూచనలు కనబడ్డాయి, అనుభవించాము. ఒక సైంటిస్ట్గా, ఎందుకంటే సైంటిస్టు ప్రూఫ్ లేకుండా ఏది నమ్మరు కాబట్టి ఆ ప్రూఫ్ స్వామివారు నాకు స్ఫురింపజేశారు. కాబట్టి నేను 100కి 100 పాళ్ళు అది నమ్ముతాను. మళ్ళీ మళ్ళీ ఈ వంశంలో పుడుతున్నామనేది నాకు తెలుసు. కాకపోతే ఇదే చివరి జన్మగా ఉండాలని మాత్రం ఒకటి కోరుకుంటూ ఉంటాం.
గురు సాంగత్యంలో అంటే శ్రీవారి సేవలో నాకు తెలిసి మీరు ఎన్నో అద్భుతాలు, ఎన్నో మహిమలు కూడా చూసుంటారు. వాటిల్లో కొన్ని మా
అద్భుతాలు ఉంటాయమ్మా తప్పకుండా. నాకే కాదు, ఎంతోమంది భక్తులకు, మహాభక్తులు ఉన్నారు. మనకు చూడ్డానికి చాలా సామాన్యమైన మనుషులు, వ్యక్తులుగా కనిపిస్తూ ఉంటారు, మహాభక్తులుగా ఉంటారు. స్వామివారికి ఎంతో ప్రాణప్రదమైన భక్తులుగా ఉంటారు వాళ్ళు. వారి యొక్క నడవడిక, వారి చూపు అది భిన్నంగా కనిపిస్తూ ఉంటుంది. స్వామివారు ఒక లీలగా తమ భక్తులకు అప్పుడప్పుడు కొన్ని సూచనలు ఇస్తూ ఉంటారు, కొన్ని కొన్ని అద్భుతాలు చేసి చూపిస్తూ ఉంటారు కూడా ఒక ఆటగా భక్తులను పరవశింపజేయడం కోసం. అటువంటివి ఎన్నో జరిగాయి, జరుగుతున్నాయి. కానీ వాటినన్నిటినీ చెప్పడానికి నాకు అనుమతి ఉండదు. అది కాకుండా అవి చెప్పుకుంటే కూడా ఏదో ఒక పబ్లిసిటీ కోసం చెప్పుకున్నట్టుగాను అలాంటిది ఏదో అనుకుంటారు కాబట్టి అది నాకు స్వామికి మధ్య మాత్రమే తెలిసిన విషయాలు చెప్పుకోవడానికి నాకు అనుమతి ఉండదు.